ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే స్వామివార్ల కింద చిన్న చెక్కపేట అయితే చేయించానండి. ఎందుకు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కింద స్టెప్లో ఈ విధంగా ఉత్సవమూర్తులన్నీ కూడా పెట్టుకోవటం జరిగింది. అంటే శివ పరివారం, అలాగే విష్ణుమూర్తి, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారు, ఆంజనేయ స్వామివారు వీళ్ళందరూ కూడా ఈ కింద ఏదైతే ఉందో ఆ బల్ల మీద అయితే పెట్టుకోవడం జరిగింది. అంటే కింద ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవడం జరుగుతుంది. అయితే అభిషేకాలు చేసినప్పుడు ఈ వాటర్ అన్నీ కూడా ఆ విగ్రహాల కిందకి వెళ్ళిపోతున్నాయి. అలాగే దేవతా విగ్రహాలు కింద పెట్టకూడదని చెప్పి నేనేం చేశానంటే ఇలా ఒక చెక్క అయితే కుట్టించానండి. పీటలే చక్కగా అందరూ ఒకే పీట మీద ఉండేలాగా. అలాగే కింద ఉండటం వల్ల ఏంటంటే ఆ చెమ్మంతా కూడా అక్కడే ఉండిపోతుంది. అంటే విగ్రహాల కిందే ఉండిపోవడం వల్ల అక్కడ మళ్ళీ ఇత్తడైనా పాడవుతుంది, లేదంటే అక్కడ పెట్టిన ప్లేస్ అంతా కూడా పాడవుతుంది కాబట్టి తడిగానే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చెక్కపీట అయితే కొట్టించినట్లయితే కిందకి హెయిర్ అంటే గాలి వెళ్ళి కొంచెం ఫ్రీగా ఉంటుంది, అలాగే ఆరుతుంది తొందరగా అని చెప్పి ఈ చెక్క అయితే కొట్టించడం జరిగిందండి. ఆ తర్వాత స్వామివారికి కూడా వెనక వైపు కట్టనైతే వేయించానండి నిన్న. వేయించిన తర్వాత ఇంకా లుక్ మారిపోయిందండి. స్వామివారు కూడా చాలా అందంగా కనపడుతున్నారు చూడండి, మీకు అర్థమవుతుంది వీడియోలో. స్వామివారు ఎంత సుందరంగా కనపడుతున్నారో చూడండి. వెనక వైపు కట్టన వేసి అంతా కూడా అలంకరించేసానండి. ఈ విధంగా కటన్ వేసిన తర్వాత బ్లూ కలర్ వేసిన తర్వాత స్వామి ఇంకా నిండుగా కనపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మనం ఏ అలంకారం చేస్తాం వస్త్రాలు, ఆ వస్త్రాలకి తగ్గట్టుగా ఇంకో రకం అంటే ఇప్పుడు ఎలా కట్టామంటే చక్కగా రెడ్ కట్టాం. రెడ్ కడితే బ్లూ వేస్తే నిండుగా వచ్చింది, స్వామివారు బాగా కనపడుతున్నారు. అలాగే ఎప్పుడైనా సరే బ్లూ కడితే రెడ్ వెనక వేస్తే లుక్ వస్తుందనేమోనని నేను అనుకుంటున్నాను. మొన్న ఒకళ్ళు కామెంట్ కూడా పెట్టారండి, నేను చూశాను, వెనక కట్టన్లాగా వేయండి అని. కానీ వేద్దాంలే వేద్దాంలే అనుకుంటున్నాను, కానీ ఆ టైం రావాలండి. ఆ టైం వచ్చినప్పుడు వేసేస్తే ఆ లుక్కే మారిపోతుంది అంటారు చూడండి. ఈ విధంగా నిన్న వేసిన తర్వాత ఈ విధంగా అయితే స్వామివారు అయితే ఉన్నారండి. చాలా బాగా లుక్ వచ్చేసిందండి. మొత్తం పూజా రూమ్లోనే ఆ వెనక వైపు ఆ కట్టన్ వల్ల చాలా లుక్ వచ్చేసిందని అనుకోవాలి. స్వామివారు కూడా బయట నుండి చాలా బాగా కనపడుతున్నారండి. అయితే ఇక్కడ లైట్లు తీసేసి చూస్తే చూడండి ఎంత బాగున్నారో. ఒక కటను కానీ ఫుల్ ఉంటే బాగుండేది, కానీ అది ఫుల్ లేదండి, ఇట్లా నిలువు వరకే ఉంది. అది దర్వాజాకి వేసేదే కాబట్టి అలా కుట్టడం జరిగింది. అదే అడ్డంగా ఉంటే కనుక నిండుగా ఉండేది. ఇంకా చూస్తాను ఈసారి మొత్తం అంటే గోడ వాల్ మొత్తం వేసేలాగా చూస్తే కనుక ఎలా ఉంటుందో చూద్దాం ఈసారి. అలా కూడా ఒకసారి ట్రై చేస్తాను నేను. ఈ విధంగా స్వామివారిని అలంకరించడం జరిగిందండి. తర్వాత శనివారం రోజు జరిగిన ఉంజల్ సేవ కార్యక్రమాన్ని కూడా ఈ వీడియోలో వీక్షించండి. మొన్న శనివారం నాడు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఇలా ఊంజల్ సేవ అయితే అంగరంగ వైభవంగా నిర్వర్తించాము. మన చిన్న మూర్తులు అయితే వచ్చారు కదండి, ఆ మూర్తులకైతే ఊంజల్ సేవ అయితే చేశాను. చాలా బాగుంది. కాకపోతే అది అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టింది, ఎందుకంటే మధ్యలో షెడ్యూల్ వీడియోస్ అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇప్పుడైతే మీకు అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియోలోనే. ఈ వీడియోలో మొత్తం 3 విషయాల గురించి చెప్పేశానండి, మీకు అర్థమైనట్లయితే. ముందుగా అయితే చెక్కపీట ఎందుకు కొట్టించానో చెప్పాను. ఆ తర్వాత స్వామివారి వెనక కట్టనం వేయడానికి కారణం ఏంటో చూపించాను. తర్వాత ఈ విధంగా ఊంజల్ సేవ కూడా మీకు చూస్తారు అని చెప్పి ఈ వీడియో కూడా పెట్టేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే స్వామివారికి ఈ చెక్కపీట అనేది చెక్క 2 అడుగులు 2 అంగుళాలు బయటకు వచ్చిందండి. హైటు 2 అంగుళాలు ఉంటుంది. ఆ మందంతో అయితే కొట్టించాను. కొంచెం ఎక్కువ మందమే కొట్టానులేండి, ఎందుకంటే మనము ఈ ఉత్సవమూర్తులు ఏవైతే ఉన్నాయో అవి కేజీన్నర ఉన్నాయి కదా, కాబట్టి అవి కొంచెం వెయిట్ ఆపాలి కదండి. అలాగే ఆంజనేయ స్వామి వారు కూడా ఉన్నారు, వెయిట్ కదా, ఇవన్నీ కూడా ఆపాలి కాబట్టి కొంచెం లావు చెక్కే యూజ్ చేశారనే చెప్పుకోవచ్చు. అలాగే మొన్న వినాయక స్వామి వారు చూసుంటే నేను అంతకుముందు కింద పెట్టాను, అంటే పీట ఉంది కాబట్టి కింద పెట్టాను కాబట్టి పెడతాం వల్ల ఏంటంటే ఆ చెమ్మ వచ్చేసేసి మొత్తం కూడా బూజు పట్టినట్లుగా అయిపోతుంది. అందుకని గమనించి ఏం చేశానంటే తీసేసి చక్కగా ఈ పీట కొట్టించిన తర్వాత నీళ్లు పైన నిలబడటం తగ్గినాయండి. కానీ ఇలా పెట్టిన తర్వాత, ఆ పీట పెట్టిన తర్వాత మీరు గమనించండి ఎంత బాగున్నారు కదండి స్వామివారి సెట్ మొత్తం కూడా చక్కగా ఒక పీట మీద అమర్చి పెట్టినట్లుగా ఉన్నారు. చాలా బాగుంది. నాకైతే చాలా ఈ లుక్ అయితే చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందా అండి ఈ లుక్ మార్చిన తర్వాత ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. స్వామివారికి కటన్ కూడా వేశాను కదండి, కటన్ కూడా ఎలా ఉందో చెప్పండి. అలాగే ఈ ఉంజల్ సేవ కూడా చాలా బాగా జరిగింది నా దృష్టిలో. మీకు కూడా ఎలా అనిపించింది ఉంజల్ సేవ అనేది మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేను చూస్తాను. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ మీద, మనందరి మీద ఎల్లప్పుడూ ఆ స్వామివారు కురిపించాలని, ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామివారు ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఇవన్నీ కూడా చూశారు కదండి. ఇప్పుడు స్వామివారికి ఇచ్చిన కర్పూర హారతిని కూడా మీరు కూడా కళ్ళకద్దుకోండి. ఈ విధంగా లాస్ట్లో అలా వెనక చున్నీ అల్లే వేసాను, వెనక పై పంచి ఉంటుంది కదండి, అది వేసి హారతి అయితే ఇచ్చానండి. ఈ విధంగా అయితే మొన్న శనివారము ఊంజల్ సేవా కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందండి. ఇదండి ఈరోజు వీడియో.